Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. Welcome back to నమ్మకాలు నిజాలు. ఈ కార్యక్రమంలో మనము ఇవాళ తెలుసుకోబోయే మరొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే, ఒక మనిషి మీద ప్రయోగం జరిగింది అంటే అది దుష్టశక్తుల ప్రభావమా లేదు అని అంటే దెయ్యం అనేది ఎఫెక్ట్ చేసిందా అనే విషయాన్ని గురించి క్లారిటీని పారానార్మల్ యాక్టివిస్ట్ అండ్ సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక ఇంత ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మనకు అందిస్తున్న ఈ వీడియోస్ని అసలు మర్చిపోకుండా, ఎలాగో మీరు ఇష్టపడి ఈ కార్యక్రమాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ లైక్స్ మాకు అందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
దెయ్యాలతో మనం ప్రయాణం ఇది ఆగట్లేదు, ముందుకు అలా వెళ్తూనే ఉంది అది.
ఐదో నెల. ఐదో నెల.
అయితే ఒక మనిషికి క్షుద్ర ప్రయోగం జరిగింది అని, ఆ మనిషికి ఒక జరిగింది క్షుద్ర ప్రయోగం కాదు, లేదు అంటే దెయ్యందా, ఈ డిఫరెన్సెస్ ఎలా ఉంటాయి? ఏమైనా ఒక సిమ్టమ్స్
అంటే ఒక మనిషికి దెయ్యం పట్టిందా లేక క్షుద్రప్రయోగం ఏదైనా జరిగి ఈవిల్ కల్ట్ వల్ల ఇలా అయిపోయాడా అన్నది ఎలా తెలుస్తుంది?
ఎలా తెలుస్తుంది? అంటే దానికి దీనికి ఒక సిమ్టమ్స్, దానికి ఒక సిమ్టమ్స్ ఏమైనా డిఫరెన్సెస్ ఉంటాయా?
డిఫరెన్స్ అంటే అది కాదు, కానీ దెయ్యం పట్టడం అనేది జనరల్గా అందరికీ తెలిసిన విషయమే. ఎట్లా చేస్తారు, తర్వాత ఏవో రకరకాలుగా వస్తువులు విసిరి కొట్టేస్తూ ఉంటారు, విపరీతంగా తినేస్తూ ఉంటారు, లేకపోతే తల గోడకేసి కొట్టేసుకుంటూ ఉంటారు, కోపంగా ఉంటారు, అరుస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, తర్వాత ఒంటిని సెల్ఫ్ శాడిజం కట్ చేసుకుంటూ ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ కోసేసుకుంటూ రెక్కేసుకుంటూ, ఇవన్నీ కూడా దెయ్యం పట్టే అంటే అబ్నార్మల్ బిహేవియర్ ఉంటుంది.
కోపంగా ఉంటారు,
తర్వాత ఎవరైనా వాళ్ళకి దొరికారంటే గట్టిగా పట్టుకుని గాయపరుస్తారు, ఇలాంటివన్నీ ఉంటాయి. అంటే ఆ దెయ్యం పట్టడం లక్షణాలు ఇంచుమించుగా మనకి సైకలాజికల్ డిజార్డర్స్కి దగ్గరగా ఉంటాయి అవి
దగ్గరగా ఉంటారు.
ఉంటాయి. అలాంటి ఒక రకమైన ఇబ్బంది అంతే అది. అది అది ఒక రకమైన నరకం అది. ఈ క్షుద్ర ప్రయోగాలు లైక్ మనం చెప్పుకున్నాం చేతబడి అండ్ బాణామతి అండ్ ఇటువంటివి ఏమైనా కొంచెం చికాకు కలిగించే క్షుద్ర ప్రయోగాలు ఏమైనా చేసి ఆ మనుషుల మీద బ్లాక్ మ్యాజిక్ కనుక ప్రయోగించినట్లయితే వాళ్ళ పరిస్థితి మన పగవాళ్ళకు కూడా రాకూడదు అనిపిస్తుంది మనకి చూస్తే.
ప్రయోగిస్తే అవును.
ఎందుకు అని అంటే వాళ్ళ మీద వాళ్ళకి కంట్రోల్ ఎలాగూ ఉండదు, నిరంతరం భయం ఉంటుంది, భయంలో బతుకుతూ ఉంటారు వాళ్ళు.
ఉంటుంది.
బతుకున్నామన్న విషయం కూడా మర్చిపోతారు వాళ్ళు,
అంటే వాళ్ళకి ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందో వాళ్ళకి కూడా తెలియదు, అవేర్నెస్ భయంలో.
పెద్దగా తెలీదు.
తమ శరీరంలో నుంచి వేరే ఎవరో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నట్టు చాలా వింత వింత ఎక్స్పీరియన్సెస్ ఉంటాయమ్మా వాళ్ళకి. చాలా బాధాకరమైన అంశం అనమాట.
అవును.
అంటే ఒకరి జీవితాన్ని అంతలాగా మనం అంటే మనం అని కాదు, జనరల్గా ఒక మనిషి, ఒక చెడు సంకల్పంతో ఒక మనిషి వేరే మనిషి జీవితాన్ని అలా లాగేసుకోవడం మాత్రం క్షమార్హం కాదు. దెయ్యం అంటే తెలుసో తెలియకో పట్టుకుంటుంది, అది వేరు.
అవును.
ఇదేంటంటే కోరి ఒక మనిషిని హింసించటం.
హింసించడం. అవును.
ఆకలి వెయ్యదు, తిన్నది సహించదు, కంచంలో పురుగులా పడతాయి. అట్లాగే ఒంట్లో నుంచి ఏవో పురుగులు బయటికి వెళ్ళిపోతున్నట్టు ఫీలింగ్ ఉంటుంది. దగ్గు వస్తుంది, దగ్గు వస్తే పాపం దగ్గుతూ ఉంటే లోపల నుంచి ఏమంటారు గబ్బో వస్తుంది. అంటే ఒక ఫీల్, నిజంగా ఏమీ రాదు, వాళ్ళు అలా భయపడతారు, వాళ్ళకి కనిపిస్తుంది, మనకు కనబడదు.
అవును. కానీ ఉండదు.
Optical illusions.
Illusions.
అలాంటి వాళ్ళు బాధలు పడుతున్న నరకం మామూలు నరకం కాదు అది. వాళ్ళల్లో వాళ్ళకి ఎవరో మాట్లాడుతున్నట్టు వినపడుతూ ఉంటుంది. తర్వాత ఇంకెవరో వీళ్ళ గురించి చెడుగా బాగా ఓ నిర్ణయానికి వచ్చి వీళ్ళకేదో కీడు చేద్దామని ఒక గూడు పుఠాన్ని చేస్తున్నట్టుగా వీళ్ళకి వినబడుతూ ఉంటుంది. అదెంత నరకం అదే.
అవును.
ఏది చూసింది కంటితో చూసింది నమ్మలేరు, చెవులతో విన్నది నమ్మలేరు, వీళ్ళని ఎవరు నమ్మరు. వీళ్ళ బిహేవియర్ మారిపోతుంది కదా, నమ్మరు. ఇలాంటి ఒక త్రిశంకు స్వర్గంలో వాళ్ళు బతుకున్నారో చచ్చిపోయారో తెలియని పరిస్థితుల్లో బతుకుతూ ఉంటారు నిరంతరంగాను. అట్లా కొన్నాళ్ళు అది సాగుతుంది. మరి కొన్నాళ్ళ తర్వాత ఇంకొక నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే వాళ్ళకి అలాంటి వాళ్ళు ఆ స్థితిలో ఉండగానే ఇది దెయ్యం ప్రభావమా అంటే కొన్ని పవర్ఫుల్ డెమాన్స్ ఉంటాయి, అలాంటి భూతాల ప్రభావమా లేకపోతే ఇంకేదన్నానా, ఇది దెయ్యం ప్రభావమా అంటే కొన్ని పవర్ఫుల్ డెమాన్స్ ఉంటాయి, అలాంటి భూతాల ప్రభావమా లేకపోతే ఇంకేదన్నానా, లేకపోతే వీళ్ళకైనా పిచ్చా అన్నది తేల్చుకోవాలంటే సింపుల్ చిట్కా ఉందండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఇటువంటి ఇష్యూ కానీ మీరు చూసి ఉన్నట్లయితే ఇది ఒక్కసారి ప్రయత్నం చేయండి. ఈ ఒక ఈ మాత్రం మెంతులు, ఆ మెంతుల్ని ఒక 3 వేళ్ల పట్టు మెంతుల్ని మీరు ఎఫెక్టెడ్ పర్సన్కి నోట్లో కుడి బుగ్గలో లోపల దంతాలు ఉంటాయి కదండి, ఈ దంతానికి బొగ్గకి ఖాళీ ఉంటుంది కదా, ఈ ఖాళీలో ఆ మెంతుల్ని పెట్టి ప్రెస్ చేసి ఉంచేయండి నైట్ అంతా.
అవును.
నైట్ అంతా కొంచెం కాపలా కాయండి, మింగేయకుండా ఉంచుకోమనండి. అలా ఉంచాలి, అలా నోట్లో పెట్టి ఉంచాలి.
అలాగే ఉంచాలి.
తెల్లవారేసరికి చూస్తే ఒకవేళ వాళ్ళ మీద ఏదైనా క్షుద్ర ప్రయోగం కనుక జరిగినట్లయితే మొక్కలు వచ్చేస్తాయి.
ఓ.
మెంతులు ఉమ్మి చూస్తే మొక్కలు వచ్చేస్తాయి. ఇది నిజం, మొక్కలు వచ్చేస్తాయి. అది మామూలు చిన్న చిన్న మొలకలు కావు, నీటిలో నానితే ఉదయం అయ్యేసరికి మొలకలు వస్తాయి.
మొలకలు వస్తాయి. అవును.
అందులోని సలైవ కదా ఇదంతా, మన నోట్లో ఉన్నది సలైవ.
అవును.
ఈ ద్రవ పదార్థం అంతా తడిగా ఉంటుందంటే మొలక వస్తుంది.
తడిగా ఉంటుంది కాబట్టి.
మొలక రాదు, ఇంతింత మొక్కలు వచ్చేస్తాయి.
4 రోజుల గ్రోత్ ఒక్క నైట్లో వస్తుందండి. ఇదే పెద్ద గుర్తు, ఇదైతే నిజం. ఇంకా థర్డ్ వన్ ఏంటంటే, అలాంటి కేసు ఒకటి నేను చూశాను. అది అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏంటంటే, వాళ్ళకి బాగు చేసేటప్పుడు వాళ్ళు వామిటింగ్స్ చేసుకుంటారు. నిజంగా క్షుద్ర ప్రయోగాలు చేసేవాళ్ళని దొరికితే చంపేస్తారు. అందుకే అంతే కదా, చేతబడులు అవి చేసేవాళ్ళు దొరికితే చేతబడి చేస్తున్నారన్న డౌట్ వస్తేనే చంపేస్తారు.
అవును. అవును.
ఇది నిజం, చంపేయాలి కూడా. అంటే డౌట్ వచ్చేసి చంపేయడం కాదు, నిజంగా చేస్తుండగా చూస్తే మాత్రం వాళ్ళని చంపేయాలి. ఎందుకంటే ఆ ఫీల్ నాకు కలిగింది ఒక కేసులో, అది నేను చూశాను, నా జన్మలో నేను మర్చిపోలేను. ఎందుకంటే ఒక అమ్మాయికి చేశారు, ఒక ఆమెకి, ఒక 30 ఏళ్ళ ఆమెకి, ఆమెను ఎక్కడో భువనేశ్వర్ నుంచి తీసుకొచ్చారు. భువనేశ్వర్ నుంచి తీసుకొచ్చారు ఆ అమ్మాయిని ఒక దగ్గరికి, పేర్లు అనవసరం, తీసుకొచ్చారు. తీసుకొస్తే ఆ అమ్మాయికి ఏదో చేశారు, అక్కడ బాగా పరిహారం చేస్తున్నారు. నన్ను అది లొంగట్ల, ఆమె వామిటింగ్స్ చేసుకుంటుంది.
లొంగట్లేదు.
వామిటింగ్స్ చేసుకుంటుంటే పడ్డాయండి వస్తువులు.
వస్తువులు.
బతికి ఉన్న మనిషి ఎవ్వరూ కూడా ఆ వస్తువులు తినలేరు. పిన్నీసులు, సేఫ్టీ పిన్స్, నోట్లోంచి వచ్చినవి సేఫ్టీ పిన్స్, పింపిరి పట్టిన మేకులు ఎలా ఉంటాయమ్మా గొంతులో, ఒకసారి ఆలోచించండి. ఇది అబద్ధమని 100 మంది కాదు, నేను కూడా కొట్టేస్తాను, అంతే కదా, కొట్టిపారేస్తాను, అవన్నీ వేస్ట్ అని. కానీ నిజం, పింపిరి పట్టిన మేకులు, తర్వాత ఏమో పిన్నీసులు, అల్పీలు, ఇన్ని ఇన్ని అల్పీలు, గుండు సూదులు అంటాం కదా మనం, అల్పీలు.
తెలుసు.
ఒక్క అల్పి గుచ్చుకుంటేనే చచ్చిపోతాం అంతలాగా. అంటే గొంతులో ఫారెన్ బాడీ ఇంత రవ్వున్నా కానీ కొంచెం small quantity of foreign body ఎక్కడైనా తగిలినా కానీ మనకు అది బయటకు వస్తే కానీ ఉండలేం.
ఇది అవ్వదు, అసలు ఉండలేము. అవును.
పంటలో ఇవి రెండు పళ్ళకి మధ్యలోని ఒక సోంపు గింజ ఇరుక్కొని నీకు ఎలా అనిపిస్తుందో
అది తీసేదాకా అసలు మన మనసు ప్రశాంతంగా ఉండదు.
అలాంటిది ఈ వస్తువులు ఏంటండి, దాంతోపాటు రక్తం, మరి గీరేస్తాయి కదా రక్తం, తర్వాత గోధుమలు, అదేమిటేమిటో నాకైతే వాంతి వచ్చింది నాకు గోధుమలు.
వస్తుంది.
ఆ తర్వాత ఏంటి ఇంకేవేవో ధాన్యాలు, ఆ తర్వాత ఏమో చిన్న చిన్న గుడ్డ ముక్కలు. గంటన్నర నరకం చూశాను నేను. ఆమెను చూశాను. చూస్తూ ఉంటే అలాగా కొంతసేపటికి నాకు కడుపులో చేయి పెట్టి కిలికినట్టు అవడం మొదలెట్టింది. ఇదేంట్రా నాయన, నేను మరి ఉండలేక బయటకు వచ్చాను, నేను చూడలేను అనేసి, చూడలేనని బయటకు వచ్చాను. నా జీవితంలో నేను మర్చిపోలేని బ్యాడ్ సంఘటన ఏదైనా ఉంటే అదే. ఆ తర్వాత ఆమె బాగుపడడానికి ఒక రోజంతా పట్టింది. ఆ తర్వాత ఆమెని బాగు చేసి పంపించారు, అది వేరే విషయం, నేనైతే కాదు. కానీ అంత నరకం అనుభవించేలాగా చేసిన వాళ్ళని చంపినా తప్పులేదు, నిజమే కదా.
అవును. నిజంగానే ఒక అట్లా చేయడం అనేది
చాలా తప్పు, అది చాలా తప్పు. ఇద్దరు పిల్లల తల్లి అయ్యుండొచ్చు ఆవిడ ఆ రోజు నాటికి, కానీ ఒక జీవితాన్ని నాశనం చేసే హక్కు ఎవరికీ లేదు.
అవును.
ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా మీకు తగిలితే, బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు అన్న స్మెల్ వస్తే అది రుజువు సాక్ష్యంతో సహా పట్టుకొని ప్రజలే శిక్షించి వాళ్ళని ఏం చేసినా తప్పులేదు.
అవును.
కాళ్ళు చేతులు ఎరగొట్టినా తప్పులేదు నాకు తెలిసి. అంత బాధ పెట్టవలసిన హక్కు ఎవరికి ఉందమ్మా?
అవును.
అటువంటివి జరుగుతాయండి. మీకు దగ్గరలో దాపుల్లో ఎవరైనా అసలు ఇటువంటి వాటిని ప్రోత్సహించకండి, ఇలా చేసే వాళ్ళని ప్రోత్సహించకండి. మీకు ఏదైనా కక్ష ఉంటే వెళ్ళి కొట్టియండి వాళ్ళని, అంతే కదా. కక్ష ఉంటే కొట్టియండి, ఆస్తులు లాక్కోండి, కోర్టులో కొట్టుకోండి, పోలీసులతో కొట్టుకోండి, పోలీసు కంప్లైంట్ ఇచ్చేసేయండి, వాళ్ళతో పోలీస్ స్టేషన్లో కొట్టుకోండి, ఏదో ఒకటి చేయండి. మీరు ఒక గుంపు వాళ్ళు ఒక గుంపు తెచ్చుకుని కొట్టుకోండి, ఎవరు వద్దన్నారు? ఎవరు మిగిలితే వాళ్ళతో మేము మాట్లాడతాం, అంతేగాని ఇలా తెరచాటు నరకాలు మాత్రం చాలా తప్పు నాకు తెలిసి. అందువల్ల ఇటువంటివన్నీ మన ప్రాంతంలో ఉన్నాయి. ఈ ప్రాంతంలోనే కాదండి, అన్ని ప్రాంతాల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అందువల్ల అనవసరమైనటువంటి ఇష్యూస్ వద్దు. ఉన్నది చిన్న జీవితం, దాన్ని పరోపకారం చేయమని నేను చెప్పను, నీతులు చెప్పడానికి కాదు ఈ వేదిక. కాకపోతే ప్రశాంతంగా బతకడానికి మనకేది అవసరమో అంతే చాలు, అంతే. ఇలాంటి వాటిని ప్రోత్సహించద్దు, ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దు, ఇలాంటి వ్యక్తులతో మాట కూడా మాట్లాడద్దు, అంతే నాకు తెలిసినంత వరకు. చదువుకోండి, ఉన్నత విద్య సాధించుకోండి, చక్కటి జీవితాన్ని పొందండి, ప్రశాంతంగా ఉండండి. మీకు తెలిసిన పద్ధతిలో ఎవరైనా కనుక ఇలాంటి అబ్నార్మల్ బిహేవియర్ కనపడితే ఇది 3 ఏళ్ల పట్టు మెంతులు లోపలేసి ఉంచండి. తెల్లారేసరికి మొక్కలు వస్తే కనుక దానికి సరిపడేటటువంటి ట్రీట్మెంట్స్ తీసుకోండి, పరిహారాలు చెల్లించుకోండి, మనిషిని దక్కించుకోండి.
ఓకే.
అది ఇటువంటివి ప్రమాదాలు అయితే ఉంటాయమ్మా. దెయ్యాలకి వీటికి ఇంత తేడా ఉంది.
ఓకే. ఓకే.
సో మరొక ముఖ్యమైన మరొక అంశంతో, మంచి అంశంతో మీ దగ్గరకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.
మేము అడిగిన ఈ విషయాన్ని మనిషికి చెడు ప్రయోగం అంటే దుష్ట ప్రయోగం ఏదైనా జరిగిందా లేదంటే దెయ్యం పట్టిందా అనే దానికి డిఫరెన్సెస్ చాలా క్లారిటీగా మాకు డిస్క్రైబ్ చేసి చెప్పారమ్మా. Thank you so much. ఇక ఈ వీడియోలో చెప్పబడుతున్న ఈ ఒక వీడియోనే కాదండి, ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా నమ్మకాలు నిజాలని ఈ కార్యక్రమంలో చెప్తున్న ప్రతి ఒక్క విషయం కూడా ఒక ఉంది తమ్ రూల్ ఉన్నట్టుగా, అంటే ఇది ఉంది నమ్మవలసిందే అంతే, ఇంకా వేరే వే లేదు దానికి. సో ఈ విషయాలన్నీ ఒక అవేర్నెస్ని మనలో తెచ్చిపెట్టడానికి మాత్రమే ఈ ప్రయత్నం. ఇక మరొక నమ్మకాలు నిజాలు అనే కార్యక్రమంలో కలుద్దాం. నమస్తే.